ప్రతిపక్ష నాయకులను చంపేస్తా, ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెడతానని నువ్వు దమ్ముగా చెప్పగలిగావా? మేము అందులో ఏం చెప్పాడు మా లోకేష్ బాబు గారు? నా తల్లిని అవమానించిన వాళ్ళు, నా పార్టీ కార్యకర్తల మీదకి వచ్చిన వాళ్ళు, నా నాయకుల్ని తప్పుడు కేసులు పెట్టించిన వాళ్ళని రెడ్ బుక్లో పెడతా అన్నాడు. నువ్వు ఇది నోట్ చేసుకో జగన్మోహన్ రెడ్డి, ఇది నోట్ చేసుకో. మేము దమ్ముగా ధైర్యంగా మాట్లాడాం. మాట్లాడి ఇవాళ నిజంగానే ఎవరిని వదలం. ఇప్పుడు నీలాగా నీ పార్టీలో ఉండి నీ తల్లిని నీ చెల్లిని మాట్లాడితే నువ్వు వాళ్ళని నెత్తి మీద కూర్చోబెట్టుకునే మనస్తత్వం కాదు. ఇవాళ భువనేశ్వరి గారు నారా లోకేష్ బాబు గారికి తల్లి కాబట్టికే చేశాడు అనుకుంటున్నావు. తెలుగుదేశం పార్టీలో మొన్న కోటి మంది ఎవరైతే తీసుకున్నారో సభ్యత్వాలు అందరం కూడా ఆయన తల్లిగానే భావిస్తాం మేము. చంద్రబాబు నాయుడు గారు మా దైవ సమానుడు అందరికీ. ఆ దైవం భార్యని అంటే ఎవరు కోరుకుంటాడు అంటే నీలాగా తల్లిని చెల్లిని తిట్టిన నెత్తి మీద పెట్టుకుంటున్నావు నువ్వు, అంటే నువ్వు తిట్టిస్తున్నావు. కాబట్టి నిన్న నువ్వు ఇప్పటి వరకు చేసిన తప్పుల్లో ఒకటైతే నిన్న వంశీని ఏదైతే ఎక్స్లో వెనకేసుకొచ్చావో చాలా పెద్ద పొరపాటు చేసావు నువ్వు. నువ్వు ఈ రాష్ట్రంలో ఉండే అర్హతను కూడా కోల్పోయావు. భారతీరెడ్డి గారు మొన్న విజయసాయి రెడ్డి రాజీనామా చేసి నాకు ఈ పదవి ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు భారతీరెడ్డి గారికి ధన్యవాదాలు అన్నారు. అంటే భారతిరెడ్డి గారు పదవుల్లో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వంలో కలగ చేసుకున్నారని అంతే కదా. భువనేశ్వరి గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారి కుమార్తె, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి భార్య. ఏ రోజైనా ఏ నాయకుడైనా బయటికి వెళ్ళి నాకు ఈ టికెట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి భువనేశ్వరి గారికి thanks అని చెప్పారా? ఎప్పుడు ఎక్కడ ఏ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ కలుగ చేసుకోలేనటువంటి కుటుంబం. ఇవాళ అన్నారు కొంతమంది కొంతమంది కాదు, నన్ను అంబటి రాంబాబు అంటున్నాడు, వీళ్ళిద్దరు కమ్మవాళ్ళు, కమ్మవాళ్ళు అయ్యుండి కమ్మవాళ్ళని తిడితే ఊరుకోరు అని. ఇక్కడ కులాలనేది లేదు. నిజంగా భువనేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కులాలను వెనకేసుకురారు, వాళ్ళది ప్రజా కులం. అలాగైతే కమ్మవారు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? మరి వంశీని అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో కాదు తెలుగు ప్రజలు అందరూ ఆనందపడ్డారే. ఎందుకు పడ్డారు అంబటి రాంబాబు చెప్పాయా? ఎందుకు పడ్డారు అందరూ? అందరూ కమ్మోళ్ళు కాదుగా. మీరు కులాలను అంటకట్టడం మానండి ముందు. మీరు కులాలని అంటకట్టడం మానండి. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డిని అని రెడ్ల గురించి మాట్లాడారా చెప్పండి? వారు మా పార్టీలో ఎంతమంది రెడ్లు ఎమ్మెల్యేలు కొన్నారు, ఎంతమంది రెడ్లు ఎంపీలు కొన్నారు, ఎంతమంది రెడ్లు మినిస్టర్లుగా ఉన్నారు? మాకెప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి కానీ కులాల అంటించకండి. మాగుంట శ్రీనివాసరెడ్డి, ప్రభాకర్ రెడ్డి వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి నేను చీకొట్టి ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇవాళ పార్లమెంట్ మెంబర్లు అవ్వలేదా? అంటే ఇక్కడ అన్ని కులాలకి సమన్యాయం జరిగిద్ది. అంటే వాళ్ళు అంటే నువ్వు అనుకున్నావు అంబటి రాంబాబు వంశీని అరెస్ట్ చేశారు, నన్ను చేయరా అనా? చేస్తారు, ఎందుకు చేయరు? నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు.